గుడా
సార్,
ఆ ధర్మాబాయ్ గాడి ఫాలోవర్స్ లిస్టుని తీ. నందకిషోర్ కూతురు, కలెక్టర్ భార్య, ఈ కుర్రాడు, వీళ్ళు ముగ్గురు ధైర్యంగా ఫోటోలు పెట్టి అభినందించారు. వీళ్ళని పట్టుకుంటే ఆ ధర్మాబాయ్ గాడు మనల్ని వెతక్కుంటూ వస్తాడు. వాణ్ణి హైదరాబాద్ నడిపొట్టున నేను చంపుతా.
మెసేజ్ పెట్టింది ఆ కుర్రాడే అన్నా.
రే చంటి, వాళ్ళకేం కావాలి చూడు.
సరే నాన్న. అన్నా, టీ కావాలా కాఫీ కావాలా?
ధర్మాభాయ్ కావాలరా.
ఆయన గురించి వినడమే గానీ ఎప్పుడూ చూడలేదు. మీరు కూడా అలాగే ఆయన ఫ్యాన్సా అన్నా?
మేం విక్కీ భాయ్ ఫ్యాన్స్.
బాబు బాబు మాకేమి తెలియదయ్యా, నా బిడ్డ నేను చేయకండి అయ్యా.
తెలియకుండా నేను ఈ కొడుకు గ్రేట్ అని మెసేజ్ పెట్టాడా? వాడే తెలియనప్పుడు వాడి పేరున్న టీ షర్ట్ ఎందుకురా తీసాయ్.
నేను తీయనన్నా, ఇది మా ధైర్యం. మా అమ్మ గుండె ఆపరేషన్ కోసం మూడు లక్షలు వేసాడన్నా, మా అమ్మ బతికింది.
మీ అమ్మను కాపాడాడన్నమాట. నిన్ను చంపుతుంటే వచ్చి కాపాడతాడా?
చంపడం కాదన్నా, ట్రై చేస్తేనే వస్తాడు.
ట్రై చేస్తేనే వస్తాడంట్రా. ఎలా వస్తాడో చూద్దాం. ఎక్కడున్నావురా?
రేయ్, హిమాలయాలు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళాలి గానీ హిమాయత్ నగర్ వెళ్ళకూడదురా. ఈ బాయిని కలవాలంటే చార్మినార్ దగ్గర రావాలి గానీ చాయ్ దుకాణం దగ్గరికి వెళ్ళకూడదురా. Bhagyalakshmi temple fourth cross fifth building. డేర్గా నా అడ్రస్ చెప్పా, దిల్లుంటే రారా.
రేయ్, నిన్ను చంపడం కోసం ఎక్కడికైనా వస్తా.
రారా.
రేయ్, తీరా బండి.
అన్నా, ధర్మాబాయిని చంపేస్తారా అన్నా?
అవును. ఏ
అంటే ఇప్పటిదాకా మర్డర్ని సినిమాలోనే చూశానన్నా, ఎప్పుడు లైవ్ లో చూడలేదు. మీతో పాటు నేను వస్తానన్నా.
మర్డర్ అంటే ప్రో కబడ్డీ అనుకున్నావురా చూడ్డానికి? బ్లడ్ షెడ్ రా, భయపడతావు.
ప్లీజ్ అన్నా.
సరే పద మాతో.
ఓకే అన్నా.
డేర్గా నీ అడ్రస్కొచ్చా, బయటికి రారా.
అన్నా, తలుపులేస్తానేంటన్నా?
కాళ్ళు పట్టుకుంటాడేమో అన్నా.
అన్నా, నువ్వు మాత్రం కాంప్రమైజ్ అవుతానా?
రేయ్, మాది కిల్లింగ్ బ్యాచ్. కన్విన్స్ అవ్వడాలు, కాంప్రమైజ్ అవ్వడాలు మాకుండవు.
అన్నా, మొత్తం చీకటి అయిపోయిందన్నా.
రేయ్, సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేయండి రా, పారిపోతాడేమో పట్టుకుందాం.
ఇదేంటన్నా లైట్ వెలిగింది కానీ ఎవరు లేరు. అన్నా, ఆ గొడ్లెట్ ఇవ్వండి, ఆ లైట్లో నేనే ధర్మాబాయి నుంచుంటాను.
ఎందుకురా?
ఇవ్వని చెప్తాను. ధర్మాబాయ్ వచ్చేంత వరకు సరదాగా ఒక గేమ్ ఆడుకుందాం. నేనే ధర్మాబాయ్ అనుకోండి. ఏంటి, నేనే ధర్మాబాయ్ అనుకోండి, ఎలా నరుకుతారు?
వీడు భలే సరదాగా ఉన్నాడు, ఎలా నరుకుతామో చూపించండి రా.
అన్నా మీరు చచ్చిపోయాడన్నా.
రే ఆడుకుందామని చెప్పి అలా చంపేశావేంట్రా?
అదేంటన్నా, ప్రతి సినిమాలో ఇదేగా జరిగేది. ఒకడు రే అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు, ఆడిని హీరో లటక్మనేస్తాడు. నేను అదే చేశా కదన్నా.
మర్డర్ చూస్తానని వచ్చి చేసేసావేంట్రా?
నువ్వురా అన్నా ఈసారి అరుస్తూ.
నాకెందుకో డౌట్గా ఉందన్నా, వాడే ధర్మభాయ్లా ఉన్నాడు.
గుడ్ బాయ్, కరెక్ట్గా గెస్ చేసావు. నేనే బాయ్, ధర్మబాయ్.
అన్నా నన్ను వదిలేయన్నా.
వదిలేస్తా. నువ్వు జీవితంలో చేసిన ఒక మంచి పని చెప్పరా.
అన్నా ఇంతవరకు ఏం చేయలేదన్నా, నువ్వు వదిలేస్తే చేస్తానన్నా.
ఆహా, ఏం చేస్తావు?
అది అది
మంచి అంటే నేను ఆలోచిస్తున్నావు, నువ్వు ఎప్పటికీ మంచి చేయలేవురా.
ఏమైందన్నా?
పోరన్ కోసం పోయిన మనోళ్ళందరూ చచ్చిపోయినరా. మనల్ని కూడా చంపేస్తానని మెసేజ్ పెట్టిండ్రా ఆ ధర్మాబాయి.
అయితే ఏం చేద్దామన్నా?
తిరుగు, వెనకకు తిరుగు.
నాకు గుండె దడొస్తుందన్నా.
నా గిటకట్లే ఉంది.
మీరు విక్కీ భాయ్ మనుషులు కదా? రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాం.
వద్దమ్మా, అది మీ నాన్నగారు పోయారు కదమ్మా, పలకరించిపోదామని వచ్చినాం. మీరు ఆఫీసులో లేరని చెప్పేసి మేము వెనకకి వెళ్ళిపోతున్నాం.
ఎలాగో వచ్చారు కదా, రండి కాఫీ తగిలదురు.
పలకరింపుల కోసం ఈ మర్యాదలేందమ్మా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తాగుతాంలే. ఉంటామమ్మా, జాగ్రత్త.
వస్తాం చెల్లెమ్మా. భలే తెలివిగా మేనేజ్ చేసావన్నా.
అరే ఈ సంగతి పక్కకు పెట్టరా బాయ్, ముందు ఆ కలెక్టర్ భార్య దగ్గరికి పోయిన వాళ్ళ సంగతి ఏందో జల్దీ ఫోన్ చేయి.
సరే అన్నా.
మాకు వాట్సాప్ లో ఫోటోలు గిట్ల వచ్చినాయి, వెనక్కి వచ్చేస్తున్నాం. మేడం గారు చాలా మంచోళ్ళు, మాకు కాఫీ తాగిపిచ్చిర్రు, మాతో సెల్ఫీ గిట్ల దిగిర్రు. మరి మీ పరిస్థితి ఏంటి?
మేము ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం రా.
అన్నా నాకు ఒక డౌట్, వాడు అన్న గిట్ల ఫోటోలు పంపించిండొచ్చా?
తెలుసుకుందాం రా, తొందరగా వచ్చేయి.
ఏంద్రా మనకు మెసేజ్ వచ్చిన సంగతి అన్నకు చెప్పనీకొస్తే అన్నేంద్ర గిట్లయిపోయిండు. ఏమైందన్నా?
మొత్తం సార్ బ్యాంక్ అకౌంట్లు, క్రెడిట్ కార్డులు, ఏటీఎంలు, పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ సీజ్ అయిపోయాయి.
అందుకే అన్న సాఫ్ట్వేర్ వాళ్ళతోని సినిమా వాళ్ళతోని పెట్టుకోకూడదు.
Good morning sir.
వీళ్ళెవరు?
మనం ఢిల్లీ నుంచి పిలిపించిన హ్యాకర్ సార్.
వాడు చంపేది కిరాతకంగా ఉంది, వాడు ఫాలో అయ్యేది ఇంటెలెక్చువల్గా ఉంది. ఏం చేయలేకపోతున్నా. మీరన్నా ఎదుటి చేయండి వాడిని.
వన్ అవర్లో వన్ ట్రేస్ అవుట్ చేసి ఏ సర్వర్ నుంచి ఫాలో అవుతున్నాడో తెలుసుకుంటాం సార్.
రేయ్, ఆ విక్కీబాయ్ ఢిల్లీ నుంచి ఎవరో హ్యాకర్స్ ని రప్పించారంట. ఇంకో వన్ అవర్లో మనల్ని ట్రేస్ చేయొచ్చు.
రేయ్, వాళ్ళ విషయాలన్నీ నీకు ఎలా తెలుస్తారా?
ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు. మనం అనుకుంది సాధించాలంటే మనకు at least four days time కావాలి. వాడి హ్యాకర్స్ మనల్ని పట్టుకునే లోపే ఆ హ్యాకర్స్ ని మనం డైవర్ట్ చేయాలి.
ఎలారా?
చెప్తా.
రే రాహుల్, నట్టడివిలో ఆకలితో వేటాడుతున్న పులి కళ్ళు ఫోటో తీరా.
సరే.
ఏనుగు కుంభస్థలాన్ని కొట్టడానికి పైకెగురుతున్న సింహం జూలు తీరా. పొదల మాటున దాగున్న నక్కమోహం తీరా. పొట్టెక్కువ కింగ్ కాంగ్ బొమ్మ తీరా.
వీటన్నిటిని కలిపి ఒక కొత్త జంతువుని తయారు చేయాలనా?
కాదు, మనిషిని.
మనిషినా? Okay, I try. ఇలాంటి ఆకారం ఉన్న మనిషి భూమి మీద ఎక్కడా ఉండడు.
మనకు కావాల్సింది కూడా అదే. ఈ ఫోటోని హ్యాకర్స్కి పంపిద్దాం. వీడి కోసం వాడు వెతుకుతా ఉంటాడు. ఈలోపు వాడి వెనకాలన్న వెదల్ని పట్టుకుంటా వాడు రాయించుకున్న మన కంపెనీని వాడితోనే వెనక్కి రాయిస్తా.
అది ప్లాన్ అదిరిపోయిందిరా.
Super super super.
రే తేజ, పాపం ఈ అమ్మాయి మూగమ్మాయిరా. మాటలు రావని కారణంతో వీళ్ళమ్మా నాన్న రోడ్లో వదిలేశారు. ఇక నుంచి మన ఆశ్రమంలోనే ఉంటుంది. తినకి ఏ బాధ కష్టం రాకుండా నీ చెల్లెల్లా చూసుకోవాలి.
అలాగే సార్.
తీసుకెళ్ళు.
తేజ, ఇంకో నాలుగు రోజుల్లో అంతా మామూలైపోతుంది. నువ్వేం టెన్షన్ పడకు.
Thank you sir.
మనిషి అన్నాక మంచిగా ఉండాలి, రోడ్లన్నాక క్లీన్ గా ఉండాలి. I hate this. జై స్వచ్ఛ భారత్.
ధర్మాబాయ్ రా.
టీ కావాలా, కాఫీ కావాలా?
ముందు పని కావాలి. నేను ఇప్పుడే ఎర్ర బస్ దిగొచ్చా. ముందు మీ షాప్ క్లీన్ చేస్తా, ఆ తర్వాత టీ తాగుతా. చైనా
చెయ్యి.
రేయ్, అన్నకు ఫోన్ చేయరా.
చెప్పరా.
అన్నా, ఆ ధర్మాబాయ్ క్లీనింగ్ అంటూ మా పక్కనే తిరుగుతున్నా.
సరిగ్గా చూసారా?
చూసామన్నా. ఆ ధర్మాబాయ్ పాతకాలం పోలీసులు లెక్క కాకి నెక్కరేసుకుని సీరియస్ గా చీపురుతో తిరుగుతున్నా.
వాడిని అర్జెంట్ గా ఇప్పుడే ఇప్పుడే తీసుకురండి.
అలాగే అన్నా.
ఇదేంటి నాకు గన్స్ పెట్టారేంటి?
నువ్వు క్లీన్ చేయాల్సిన ప్లేస్ వేరే ఉంది.
గన్స్ తో ఇన్వైట్ చేస్తున్నారంటే పెద్ద పార్టీ అయి ఉంటది. లైఫ్ లో సెటిల్ అయిపోవచ్చు. ఓకే.
ధర్మాబాయ్ అంటే వీడా? వీడు కామెడియన్లా ఉన్నాడు.
నాకు పనిచ్చేవాడు ఈడా విలన్లా ఉన్నాడు.
ఏయ్!
ఆగు, ఎందుకు పిలిచారో చెప్పండి.
నీ క్లీనింగ్ ఆపేసి మేం చెప్పినట్టు వినాలి.
వినను, ఆపను. ఆపటం నా బ్లడ్ లోనే లేదు. ఐదేళ్లప్పుడు మా అమ్మ చెప్పింది ఈ పని వద్దు నాన్న అని, ఆపలా. పదేళ్లప్పుడు మా నాన్న చెప్పాడు, ఆపలా. ఇరవై ఏళ్లప్పుడు నేను ప్రేమించిన యువత చెప్పింది, అయినా ఆపలా. ప్రేమించిన అమ్మాయిని వదిలేశాను గాని ఈ కాకి నిక్కర మాత్రం వదల్లా. ఏం క్లీన్ చేయాలో చెప్పండి.
జనాల కోసం ఇంత చేస్తున్నావు, దీనివల్ల నీకేం వస్తుందిరా?
ఆనందం, జనాల ఆరోగ్యమైన ఆనందం. ఇంతకంటే ఏం కావాలరా? ఏ పని కోసమని పిలిచి గంధిస్తావేంట్రా? నా గురించి నీకు తెలీదు. నా బాడీ చూడకు, వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడు. నిక్కరేసుకున్నాను కదా అని అండర్ ఎస్టిమేట్ చేయకు. నేను తలుచుకుంటే పుష్కరాలు స్టాప్ ఆగిపోతాయి తెలుసా నీకు? నా వెనుక మహాయజ్ఞంలో పన్నెండు లక్షల నలభై రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మంది పనిచేస్తున్నారు. సిటీలో సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి చార్మినార్ సరౌండింగ్స్ వరకు అన్ని నా ఫింగర్ టిప్స్ లోనే జరుగుతాయి. నేను చెత్త ఊడ్చాక నిద్రలేచే నీకేం తెలుసురా సిటీ గురించి? నీకు రోడ్ల గురించే తెలుసురా, నాకు రోడ్ల కింద ఉన్న డ్రైనేజీల గురించి కూడా తెలుసురా.
వీడి లాంగ్వేజ్ ఏంట్రా అర్థం కావట్లేదు. చెత్త అంటాడు, డ్రైనేజ్ అంటాడు. చంపేంట్రా వీడిని.
సార్.